ఓవర్ త్రో అవడం ద్వారా 2 రన్లు సాధించారు. ఉదయ భాస్కర్ పోలీస్ గారికి 2 రన్లు ఈ బాల్ ద్వారా వచ్చినాయి. ఓవర్ అవనండి, స్కోర్ చెప్తారు ఒకసారి. ఓవర్ అవనండి అయిందా? ఓవర్ అయింది. 88 రన్లు స్కోర్ ఆలీ గారి టీం స్కోరు. ఓవర్లు పూర్తయినాయి ఇప్పుడు ప్రస్తుతానికి అయింది. తర్వాత ఓవర్ని రేగన్ రాజు గారు 8వ ఓవర్ మొదటి బంతిని ఉదయ భాస్కర్ పోలీస్ గారికి శంకర్ గారు ఆ బంతిని గాలిలోకి లేపడం జరిగింది. ఆ బంతిని రాజు గారు తదుపరి బంతిని ఉదయ భాస్కర్ పోలీస్ గారికి ఆ బంతిని లెగ్ సైడ్ కొట్టారు. దాని ద్వారా ఒక రన్ సాధించడం జరిగింది ఉదయ భాస్కర్ పోలీస్ గారు. 4 రన్స్ గా డిక్లేర్ చేశారు ఎంపైర్ గారు ఆ బంతిని. మూడో బంతిని 4 రన్స్. 88, 94,
కొత్త బాల్ తేడా వస్తుందా? కొత్త బాల్ ఆడితేనే. అబ్బే కొత్త బాల్ ఆడకూడదు.
8, 8 ఇంకా 30-40 రన్లు కొట్టారు ఈ బాల్ ద్వారా. రన్ చేశారా ఏంటి? ఈ బాల్ రేగన్ రాజు గారు తన ఫాలోఅప్లో తన బ్యాట్తో హిట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఆయన బీటన్ అయ్యారు. బీటన్ అవడం వల్ల ఏ విధమైనటువంటి రన్ను దొరకలేదు శంకర్ గారికి. రేగన్ రాజు గారు తన తదుపరి బంతిని శంకర్ గారికి, శంకర్ గారు అద్భుతమైన సిక్స్ ద్వారా 6 పరుగులు రాబట్టారు ఆ బంతి ద్వారా. 6 రన్స్ ని రాబట్టారు ఆ బంతి ద్వారా శంకర్ గారు.
ఇది 100 రన్లు కంప్లీట్ చేసింది. రాజారావు గారి టీము 133 పరుగులు మొదటి 12 ఓవర్లో చేయగలిగింది. తర్వాత బ్యాటింగ్ దిగిన అలీ గారి టీము 8 ఓవర్లు కంప్లీట్ అయ్యే నాటికి 100 పరుగులను పూర్తి చేసింది, ఒక వికెట్ను కోల్పోయి. ఇంకా 4 ఓవర్లు మిగిలి ఉన్నాయి. 4 ఓవర్లు మిగిలి ఉండగా రమేష్ గారు బౌలింగ్ చేయడానికి బ్యాటింగ్కి రెడీగా ఉన్నారు. ఉదయ్ భాస్కర్ పోలీస్ గారు రమేష్ గారు బౌలింగ్ నుంచి బాల్ రాగానే కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఆయన బ్యాటింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆయన ఈ బంతి ద్వారా ఒక రన్ సాధించారు ఉదయ్ భాస్కర్ పోలీస్ గారు. డిఫెన్సివ్ షాట్ ఆడడం ద్వారా బౌలర్ దాన్ని ఫీల్డింగ్ చేసే లోపల ఉదయ్ భాస్కర్ పోలీస్ గారు ఒక రన్.